మోడీ గారు స్వచ్ఛ భారత్కు ముందే 3000 రూపాయలు టాయిలెట్ గవర్నమెంట్ ఇస్తే నేను ఒక 1000 రూపాయలు, అరుళానంద స్వామి గారు ఇంకొక 1000 రూపాయలు వేసి ప్రతి ఇంటికి కూడా టాయిలెట్ ఉండాలని చెప్పి, దానివల్ల పెద్ద ఎత్తున ఆరోగ్యం మెరుగుపడుతుందని చెప్పి నేను రోజల్లా మీ ఇళ్ళ చుట్టూ డోర్ టు డోర్ తిరిగి ఆ రోజు మన అంగన్వాడీ వర్కర్స్ని డిస్టిక్ హెడ్ క్వార్టర్ నుంచి మెడికల్ ఆఫీసర్ని ఎంటబెట్టుకొని ఆరోగ్యం గురించి అవగాహన కల్పించి టాయిలెట్స్ మీరు కట్టుకున్నా లేదంటే అప్పుడున్నటువంటి నలుగురు కాంట్రాక్టర్లు పెట్టి కట్టించినటువంటి పరిస్థితి. ఇలా చెప్పుకుంటా పోతే ఏమి జరిగిందో ఒక పేపర్ మీద రాయండి. 10 సంవత్సరాల్లో నేనున్నప్పుడు ఏం జరిగింది, ఈ 5 సంవత్సరాల్లో ఏముంది, 100% అనుకుంటే జరిగిన పని నేను చేసిన దాంట్లో 100కు 100 ఉంటే అవతల గుడ్డు సున్నా ఉంటుంది. ఇంతవరకు ఒక పని చేయలేదనేది నాకు ఈ 10 రోజులు నుంచి చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది కాక ఇంకా ఖచ్చితంగా చాలామంది ఒకే ఇంట్లో 2 కుటుంబాలు కనీసం నివసిస్తున్నటువంటి పరిస్థితి. వాటర్ ఇప్పుడు చాలా వాల్యూ పెరిగింది, ప్రాధాన్యత అవకాశం ఉంటుంది. అది ఎలానంటే వాడరేవుకి ఇంకొక ఆధారం లేదు, సముద్రం మీద ప్రత్యక్షంగా పరోక్షంగా, లేదంటే టూరిజం మీద, ఈ రెండే ఆధారాలు. నాకు తెలిసి 10 ఎకరాలు ఉన్నటువంటి ఒక కుటుంబం కానీ, లేదు 1 కోటి రూపాయలు వ్యాపారం చేసే ఒక వ్యక్తి కానీ వాడరేవులు ఎవరు లేరు. వాడరేవులు అందరూ కష్టజీవులే, రెక్కల కష్టం మీద బ్రతికేటటువంటి వ్యక్తులే. నీతివంతమైన రాజకీయ వ్యవస్థ అంటే అదేమంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టిస్తామని బెదిరిస్తారు. అసలు వాడరేవు బ్రతుకు తెరువుకి సగటు మత్స్యకారుడికి పోలీస్ స్టేషన్కి అసలు సంబంధం ఏంది? మీరు దయచేసి వాటికి భయపడద్దు. ఎట్టి పరిస్థితుల్లో అలా బెదిరించే వాళ్ళని భవిష్యత్తులో ఏం చేయాలనేది నేను ఖచ్చితంగా వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పడం జరుగుతుంది. రాబోయే 5 సంవత్సరాల్లో ఒక్క పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టే అవకాశం లేకుండా మీ నీతివంతమైనటువంటి నిరుద్యోగ యువత ఎవరైతే ఇప్పుడు ముందుకొచ్చున్నారో మీ పెద్దల సహకారంతో వాళ్ళ ఆలోచనని, మీ నిజాయితీని రెండింటిని కలిపి ఒక అద్భుతమైనటువంటి వాడరేవుని తీర్చిదిద్దుతాం. 100కి 100% ఏదైతే వాడరేవు మన వాడరేవు మన భవిష్యత్తుతోటి మనం ఒక 100% అమలు చేసి తీరుతామని చెప్పి దీన్ని ఈ కార్యక్రమాన్ని ఈ ఎలక్షన్ ప్రక్రియలో నిజాయితీగా ముందుకు వచ్చినటువంటి వాడరేవు గ్రామం మొత్తం ఏదైతే మన చిన్నబరపు కానీ, బిల్డింగ్స్ కానీ, పాకలు కానీ, పెద్ద బరపు కానీ, ఇంకా వైఎస్ఆర్ కాలనీ కానీ, సునామీ కాలనీ కానీ, లేకపోతే మన రెడ్డిస్ ఉండేటటువంటి ఐఆర్జీ ఏరియా కానీ, పల్లికారుల ఏరియా కానీ, ప్రతి ఒక్కరిని ఇందులో భాగస్వామ్యం చేసి తప్పకుండా వీటిని అమలు చేసి తీరుతామని చెప్పి. అలానే ఇందాక తిరుపతమ్మ మాట్లాడింది, వాటర్ వైఎస్ఆర్ కాలనీ అంటే అంతకుముందు రోషి గారు Chirala లో కొంతమందికి పట్టాలు ఇచ్చున్నారు నేను వచ్చే ముందు. అయితే చూపించలేదు అది ఎక్కడనేది, అది లో లెవెల్ ఉండేది. అంతర్గతంగా రోడ్లు నిర్మించాం, లో లెవెల్ రేజ్ చేశాం. సుమారుగా 400 పైనే ఇళ్ళ నిర్మాణం ప్రత్యక్షంగా కొన్ని కట్టించి కానీ వాళ్ళు పరోక్షంగా కట్టుకుంటే వాళ్ళకి ఎంతో కొంత 10,000, 15,000, 20,000 హెల్ప్ చేసి ఆ ఇల్లు మొత్తం పూర్తి చేసేదానికి 2 సంవత్సరాల్లో అద్భుతంగా వైఎస్ఆర్ కాలనీని తీర్చిదిద్దడం జరిగింది. అలానే అంతర్గత రోడ్లు కొంతమేరకు వేసాం. ఇంకా నాకు తెలిసి 5 సంవత్సరాల్లో చేసినట్లయితే వాడరేవు వైఎస్ఆర్ కాలనీలో మొత్తం రోడ్లు ఉండేవి, ఊళ్ళో రోడ్లు కూడా పెండింగ్ లేకుండా మొత్తం అయిపోయింది. నాకు ఎంతవరకు వేశారు నాకు తెలియదు. ఇప్పుడు వచ్చినటువంటి యువత కానీ ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద పెద్దలైతే మాకు ఇంతవరకు ఒక రోడ్డు కానీ చిన్న కార్యక్రమం కానీ నువ్వు వేసినటువంటి తోములు వర్షంలో మునిగిపోతే పారతో తెలిగితే ఆ నీళ్ళు వెళ్ళిపోతాయి, మళ్ళా అదేవిధంగా మురుగునీరు నిలబడుతుంది. అదేవిధంగా మళ్ళా సహకార సంఘం ద్వారా పెట్టుబడి అనేది ఏదైతే 20% 30% ఉందో దాన్ని తీసుకొచ్చారు. మళ్ళా అప్పు పెడుతున్నారు, చేపలు కొనేసి ఎగ్గొడుతున్నారు. ఇదంతా అరాచకంగా జరుగుతుంది, వీటినన్నింటిని అరికట్టాలని చెప్పారు. ఖచ్చితంగా నేను ఏదైతే వేదిక మీద ఇది ప్రస్తావించానో రాజకీయ రహితంగా నా బాధ్యతగా వాడరేవు అభివృద్ధి ధ్యేయంగా ఇవన్నీ 100కి 100% అమలు చేస్తానని, అలానే ఇవాళ చదువుకున్నటువంటి ఈ యువత ఎవరైతే 500 మంది ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు, నిజాయితీ కలిగినటువంటి ఆలోచన కలిగినటువంటి తల్లిదండ్రులు, పెద్దలు, వీళ్ళందరినీ ఒక ఐకమత్యంతో నేను 100కు 100% చెప్పినటువంటి కార్యక్రమాలని అమలు చేసి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు తెలిసి నేను ఇది 4వ ఎలక్షను ఈ chirala నియోజకవర్గం, అందులో వాడరేవులో రావటం కూడా ఇది 4వసారి ఎలక్షన్స్కి రావటం. నా జీవితంలో ఎప్పుడు ఒక ఎలక్షన్స్కి వాడరేవులో ఎంత ప్రశాంతంగా, ఎంతమంది జనం స్వచ్ఛందంగా పేదలందరికీ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేపడతామని చెప్పి, ఏదైతే నేను డెవలప్మెంట్ ప్లాన్ని ఈ గ్రామ అవసరం రీత్యా ఈ నిజాయితీ కలిగినటువంటి యువకుల ఆలోచనల నుంచి మేము కలిసి తయారు చేసినటువంటి ఈ ప్రణాళికని 100కి 100% అమలు చేస్తామని చెప్పి, అలానే మొట్టమొదట స్వచ్ఛందంగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ మీటింగ్కి సహకరించినటువంటి పెద్దలకి, యువతకి, ప్రజలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలానే నేను కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయబోతున్నా. నేను మొట్టమొదటిగా 2009లో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి గెలిచాను. అప్పుడు కూడా వాడరేవు నాకు చాలా మంచి సపోర్ట్ ఇచ్చింది. దానికి భిన్నంగా మిన్నగా ఈరోజు ఒక మంచి వాతావరణం ఉంది. ఇదే స్ఫూర్తితోటి, ఇదే ఉత్సాహంతో మే 13 వరకు గ్రామం అంతా సమైక్యంగా ఉండి కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా నేను, శీలం గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. తప్పకుండా హస్తం గుర్తుకి ఓటేసి ఈ వాడరేవు అభివృద్ధికి నాంది పలుకుతారని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటూ, ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్క యువకుడికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.